మీనా అయితే తన పూలకంప స్కూటీని తీసుకుని పార్వతి వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. పార్వతి మీనా వాళ్ళ చెల్లి ఇక మీనాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటక్కా పూలు స్కూటీ మీద అమ్ముతున్నావేంటి, అయినా ఈ స్కూటీ ఎక్కడిది అని అడుగుతూ ఉంటుంది తన చెల్లైతే. ఇక ఇంతలో తన పక్కింటి ఆవిడైతే వస్తుంది. ఏంటమ్మా మీనా, ఏంటి పూలు స్కూటీ మీద అమ్మడం ఏంటి అని అడుగుతూ ఉంటే, అక్క మా షాప్ని పర్మిషన్ లేదని చెప్పేసి రెవెన్యూ వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు. అందుకే ఆయన నా బాధ చూడలేక నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నానని చెప్పి స్కూటీ కొనిచ్చారు అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే తనైతే, నిజమేనమ్మా, బాలు చాలా మంచివాడు. బాలు మీద బాలు చేసే పనులకి ఒక్కోసారి కోపం వస్తుంది. అప్పుడు నీ తమ్ముణ్ణి కొట్టాడని మేము కూడా చాలా మాటలన్నాము. కానీ బాలు ఏ పని చేసినా అందులో ఏదో ఒక అర్థం తప్పకుండా ఉంటుంది. ఏ తప్పు లేకుండా నీ తమ్ముణ్ణేమి కొట్టుండడు. అయినా ఎవరు కళ్ళు కొట్టినాయో ఏంటో, బంగారం లాంటి షాప్ని తీసుకువెళ్ళిపోవడం ఏంటి? ఎంతమంది అక్రమంగా కట్టడాలు కడుతున్నారు, అవన్నీ కనిపించక నీ షాపే కనబడడం ఏంటి అని అంటూ ఉంటే, పోనీలే అక్క, ఏదో ఒక విధంగా మనకు మంచి జరిగింది కదా, షాప్ పోతే ఏమైంది, ఇప్పుడు స్కూటీ వచ్చింది, ఈ స్కూటీ మీదే నేను పువ్వులన్నీ కూడా అమ్ముతాను అని చెప్పేసి అంటూ ఉంటే, షాప్ తీసినందుకు నువ్వు చాలా బాధపడుంటావు కదమ్మా, నువ్వు కారు కొన్న డబ్బులన్నీ కూడా ఆ షాప్ నుండే కదా వచ్చినాయి, పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తున్నాయని ఎవరో కళ్ళు పడ్డట్టున్నాయి, దిష్టి తీయించుకో మీనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే పార్వతి, ఇక శివగాడి గురించి ఎందుకులేమ్మా, ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు మీనా సంతోషంగా ఉంది, బాలు కూడా చాలా బాగా చూసుకుంటున్నాడు, సరే మీనా పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి మీనాని లోపలికైతే తీసుకువెళ్ళి దిష్టి తీస్తూ ఉంటుంది. ఇక నీకు ఎవ్వరి దిష్టి తగలకూడదమ్మా, నీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలి అని అంటూ ఉంటే పక్కనే ఉన్న తన చెల్లైతే, ముందు వీళ్ళత్తగారి దిష్టి తగలకుండా ఉండాలి అని చెప్పేసండి. ఇక అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో శివ అయితే అక్కడికి వస్తాడు. శివ చూసి ఒక్కసారిగా మీనైతే, ఏంటి వీడు బాగానే చదువుకుంటున్నాడా, టయానికి కాలేజీకి వెళ్తున్నాడా అని అడుగుతూ ఉంటుంది. ఏమో అక్క, వెళ్తామైతే వెళ్తున్నాడు, వాడు ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో మాకేమీ తెలీదు అని చెప్పేసి తన చెల్లి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే శివ అయితే, ఏ లేకపోతే రోజు వచ్చి నా హాజరుకి నువ్వు అటెండెన్స్ అవ్వు అని చెప్పేసి అంటూ ఉంటే, అవుతానులేరా, నాకంత ఖాళీ ఉంటే తప్పకుండా అయ్యేదాన్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అమ్మా, అక్కొచ్చింది కదా, ఇవాళ నేను వెళ్ళి చికెన్ తీసుకొస్తాను అని చెప్పేసి శివ అయితే అంటూ ఉంటాడు. ఏంటి నాకేమీ చికెన్లు మటన్లు ఏమీ వద్దు, నువ్వు బావతో ఎప్పుడైనా సంతోషంగా మర్యాదగా మాట్లాడతావో అప్పుడే నేను ఈ ఇంట్లో భోజనం చేస్తాను, అర్థమవుతుందా అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇక వెంటనే శివ అయితే, ఏంటి బావ స్కూటీ కొనిపెట్టాడా? బావ కాదులే, బాలు స్కూటీ కొనిపెట్టాడా నీకు? ఎందుకు? తన సంపాదన సరిపోవట్లేదని చెప్పేసి ఆడదాని సంపాదన మీద కూడా బ్రతకాలని అనుకుంటున్నాడా అని అంటూ ఉంటే, రేయ్ నువ్వు సరిగ్గా మాట్లాడకపోయావనుకో నీ రెండో చెయ్యి కాస్త నేను విరగ్గొట్టేస్తాను, అర్థమవుతుందా? బావ గురించి ఒక్క మాట మాట్లాడినా కూడా నేను ఊరుకోను. నేనేదో ఖాళీగా ఉంటున్నాను, నాకు ఇంట్లో గౌరవం లేదని చెప్పేసి ఆయన నా కోసం స్కూటీ కొనిపెట్టారు. ఆయన నా కోసం ఎంతో రిస్క్ చేశారు, తన ప్రాణాలనే పణంగా పెట్టి ఈ డబ్బు తీసుకొచ్చారు. అసలు ఏం జరిగిందో తెలుసమ్మా, ఒక రౌడీల దగ్గర నుండి ఒక కుటుంబాన్ని రక్షించి ఆ డబ్బుతోనే నాకు స్కూటీ కొనిపెట్టారు అని అంటూ ఉంటే, అదైనా కూడా రౌడీజం చేసిన వచ్చిన డబ్బే కదా అని చెప్పేసి శివ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే మీనా అయితే రౌడీజం చేయడానికి వెళ్ళి రౌడీలతో తిరిగి నలుగురిని కొట్టడానికి చాలా తేడా ఉంది. నా భర్త ఏది చేసినా మంచి కోసమే చేస్తాడు, అంతేగాని ఎదుటోళ్ళు చెడిపోవాలని కాదు. నువ్వు వీడేమో ఆ గుణాతో తిరుగుతూ డబ్బులన్నీ కూడా వసూలు చేస్తున్నాడు. ఏదో నా భర్త మీద కక్ష పెట్టుకుని అన్నయ్య వాళ్ళందరి దగ్గర కార్లకి డబ్బులు తీసుకురమ్మని చెప్పి మొత్తం కూడా వసూలు చేయాలని అనుకున్నాడు. కానీ ఈయన ఆ పరిస్థితుల్లో డబ్బులు కట్టి అందరినీ ఆదుకున్నారు. అందుకే ఆయన కారు అమ్ముకోవాల్సి వచ్చిందే తప్ప లేకపోతే ఆయన కారు కూడా అమ్ముకోవాల్సిన అవసరం రాదు. సరేనమ్మా, ఇక్కడుంటే వీడు ఏదో ఒకటి మాట్లాడతాడు, నేను వెళ్తున్నాను అని చెప్పేసి మీనా అయితే వెళ్ళిపోతుంది. కల్పన అయితే బాలు కారెక్కి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో మేడం మీ దేవురు అని అడుగుతూ ఉంటాడు. నాది కెనడా అని చెప్పంగానే బాలు అయితే, ఏంటి మీరు కెనడా నుండి వచ్చారా, ఏంటి చదువుకోవడానికి వెళ్ళారా అని అడుగుతూ ఉంటాడు. లేదు, నేను బిజినెస్ మీద పని మీద వెళ్ళాను, ఇక్కడ ల్యాండ్ కొనాలని వచ్చాను అని అంటూ ఉంటే, అక్కడ సంపాదించి ఇక్కడ ల్యాండ్లు కొంటున్నారంటే చాలా గ్రేట్ మేడం మీరు. అయినా మా ఇంట్లో కూడా ఒకడు ఉన్నాడు, ఎప్పుడు చూసినా కెనడా కెనడా అని చెప్పేసి అంటూ ఉంటాడు, అందరినీ అడుక్కుంటూ ఉంటాడు. వాడికి ఇప్పుడు 14 లక్షలు కావాలంట, ఆ డబ్బులు ఇస్తే వాడు కెనడా వెళ్తాడు అని అంటూ ఉంటే, మీ అన్నయ్య ఏం చేస్తారు, గ్రాడ్యుయేటేనా అని అడుగుతూ ఉంటుంది కల్పన అయితే. అవును, బాగా చదువుకున్నాడు, కానీ వాడికి అదృష్టం వరించట్లేదు. మీరు కెనడా వెళ్ళినప్పుడు ఎంతైంది మేడం అని అడుగుతూ ఉంటే, అప్పట్లో ఒక 10 లక్షలు అయినట్టుంది అని అంటూ ఉంటే, ఒక్క సంవత్సరంలో 4 లక్షలు పెరిగిందా, ఇప్పుడు మా అడుక్కు తినేవాడికి 14 లక్షలు కావాలి అని అంటూ ఉంటే, ఏంటి అడుక్కు తినేవాడా అని కల్పన అంటూ ఉంటే, అయ్యో లేదు మేడం, అంటే మా ఇంట్లో అందరినీ డబ్బులు అడుగుతున్నాడు కదా, అందుకు గబుక్కున అలా అన్నానంతే అని చెప్పేసి అంటూ ఉంటే, మేడం మీరు అంత డబ్బు ఖర్చు పెట్టి వెళ్ళారు, మీకు డబ్బు ఎలా వచ్చింది అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. ఇక కల్పన మనోజ్ని ఎలా మోసం చేసింది, ఏ విధంగా తన దగ్గర డబ్బు తీసుకుంది అని చెప్పేసి అదంతా కూడా గుర్తు తెచ్చుకుని ఉంటుంది. సరే ఇప్పుడు నేను చెప్పలేను, తర్వాత చెప్తానులే అని చెప్పేసి కల్పన అయితే కవర్ చేసేస్తుంది. హైదరాబాద్ చాలా బాగుంది కదా, చాలా మారిపోయింది ఒక్క సంవత్సరంలోనే అని అంటూ ఉంటే, అవును మేడం ఇంకో సంవత్సరం పోతే కెనడాలాగా అయిపోతుందేమో అని అంటూ ఉంటే, కెనడాకి మన హైదరాబాద్కి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఏది మారినా కూడా టెంపరేచర్ మారదు. అక్కడ బాగా చలిగా ఉంటుంది, ఇక్కడేమో కాస్త హాట్గా ఉంటుంది అని అంటూ ఉంటే, అవునా మేడం అంత చలిగా ఉంటుందా, ఎంత చలిగా ఉంటుంది అని అంటూ ఉంటే, అక్కడ మనం స్వెటర్స్ వేసుకోకుండా ఉండలేము, ఇక్కడేమో స్వెటర్స్ తీయకుండా ఉండలేము, అంత చలిగా ఉంటుంది. అయ్యయ్యో మా ఓడు కాస్త చలేస్తే కూడా దుప్పటి కప్పేస్తాడు, అలాంటిది అంత చలిలో ఏడుంటాడు అని చెప్పేసి బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంటి దగ్గర అయితే రోహిణి మనోజ్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే రోహిణి రోహిణి అని చెప్పి రోహిణి అని పిలుస్తుంది. ఏంటత్తయ్య ఎందుకు పిలుస్తున్నారు అని అంటూ ఉంటే, పదమ్మా గుడికి వెళ్దాం అని అంటూ ఉంటే, ఇప్పుడు గుడికి ఎందుకు అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అప్పుడే మర్చిపోయావేంటి, మీ నాన్న జైల్లో ఉన్నారు కదా, మా నాన్న జైల్లో ఉంటే మేం గుడికి వెళ్ళడం ఎందుకు అని అడుగుతుంది రోహిణి అయితే. అది కాదమ్మా, మీ నాన్న తొందరగా రావాలని చెప్పేసి ఒక మొక్కు మొక్కుకుంటాను, నీ చేత వ్రతం చేయించాలి, అప్పుడు మీ నాన్న సురక్షితంగా ఇంటికి వస్తారు అని అంటూ ఉంటుంది. మా నాన్న జైల్లో ఉంటే లాయర్స్ అందరూ కూడా చూసుకుంటారు అత్తయ్య, ఇప్పుడు ఇవన్నీ ఏమో వద్దులే అని అంటూ ఉంటే, లేదమ్మా చెయ్యాల్సిందే, నువ్వు ఉపవాసం ఉండాలి, ఏమీ తినకుండా ఉండాలి, ఒక్క పూట మాత్రమే భోజనం చెయ్యాలి. ఏంటి ఒక్క పూట చెయ్యాలా, ఒక్క పూట చేస్తే నేను ఎక్కడైనా కళ్ళు తిరిగి పడిపోతాను అత్తయ్య అని అంటూ ఉంటే, ఏమోనమ్మా చేయాల్సిందే, వ్రతం అంటే చాలా నిష్టగా చేయాలి, అయినా ఆ 21 రోజులు కూడా నువ్వు కిందే పడుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి కింద పడుకోవాలా అత్తయ్య అని అంటూ ఉంటే, సరే రోహిణి కిందే పడుకుందాం, నువ్వు అటు పడుకో నేను ఇటు పడుకుంటాను అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటే, రేయ్ తనొక్కతే పడుకోవాలి, నువ్వు బెడ్ పైన పడుకోవాలి, ఈ వ్రతం అనేది చాలా నిష్టగా చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శృతి రవి కూడా వస్తారు. అమ్మ శృతి రవి మీరు కూడా రెడీ అవ్వరండి, గుడికి వెళ్ళాలి. ఏంటంటీ రోహిణి వాళ్ళ డాడీ జైల్లో ఉండడానికి ఈ మొక్కులు తీర్చుకోవడానికి ఏదైనా సంబంధం ఉందా చెప్పండి. వాళ్ళ డాడీ జైల్లో ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసుకుంటారు కదా, మొక్కులు తెచ్చుకుంటే దాని సమస్యకు పరిష్కారం అవ్వదు కదా, మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటే, అది కాదమ్మా శృతి, అన్నిటికీ సంబంధం ఉంటుంది. ఆ దేవుడు చాలా మహిమగల దేవుడు, మనం ఏది మొక్కుకున్నా తొందరగా నెరవేరుతుంది. రోహిణి ఖచ్చితంగా ఈ వ్రతం చేయాల్సిందే అని అంటూ ఉంటే ఇంతలో కూడా సత్యం కూడా అక్కడికైతే వస్తాడు. ఏంటండి మీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాను, తొందరగా వెళ్ళి రెడీ అవ్వరండి, అందరం గుడికి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే, ఇప్పుడు గుడికి ఎందుకు ప్రభా, కుటుంబంతో అంతా కలిసి ఏమైనా దేవుడు డబ్బులు ఇస్తాడు ఇవాళ పూజ చేస్తే అని అన్నాడా ఏంటి అని అంటూ ఉంటే, లేదండి ఎప్పుడు చూస్తా మీరు డబ్బులు గొడవే, మరి నేను అంత డబ్బు మనిషినా ఏంటి, మన రోహిణి వాళ్ళ నాన్న గురించండి, మనం వ్రతం చేసామనుకో రోహిణి వాళ్ళ నాన్న క్షేమంగా తిరిగి వస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే మీరు వ్రతం చేస్తున్నది మా నాన్న గురించి కాదులేండి, ఆయన దగ్గర డబ్బులున్నాయి, ఆ డబ్బులు వస్తాయని మీరు వ్రతం చేయిస్తున్నారని నాకు అర్థమైపోయిందిలే అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే అక్కడికి వస్తుంది. ఇక వెంటనే ప్రభావతి అయితే మనందరం వెళ్తే వాడు కూడా రావాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే మీనాకైతే అర్థమవుతుంది. సత్యమైతే అమ్మ బాలుని కూడా రమ్మని చెప్పు, ఎంతసేపు ఒక 2 నిమిషాలైనా రావాలి అని అంటూ ఉంటే ఆయన ట్రిప్కి వెళ్ళారు మావయ్య, మరి ఎప్పటికొస్తారో ఏంటో, మీ నాన్న రమ్మన్నాడని చెప్పు, ట్రిప్లో ఉన్నా ఏదో ఒక 2 నిమిషాలు వచ్చి వెళ్ళిపోతాడు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక వెంటనే మీనా అయితే సరే మావయ్య నేను ఫోన్ చేసి చెప్తాను, కానీ ఈ వ్రతం చాలా నిష్టగా చెయ్యాలి. ఎంత నిష్టగా అంటే చాలా నిష్టగా ఉండాలి, ఏది పడితే అది మాట్లాడకూడదు, ఏది పడితే అది తినకూడదు అని చెప్పేసి అంటూ ఉంటే నీకు బాగానే తెలుస్తున్నాయే వ్రతాల గురించి నోముల గురించి అని అంటూ ఉంటే అది కాదు అత్తయ్య, అందరినీ చూస్తూ ఉంటాను కదా నాకు తెలుస్తుంది. అయినా ఒక ఆవిడ ఇలాగే వ్రతం చేస్తా చేస్తా అనుకోకుండా మాంసం తినేసింది, పాపం ఆవిడకి అప్పటి నుండి పళ్ళు నొప్పి పట్టుకుని ఇప్పటికీ పోలేదు. రోహిణి మలేషియాలో పుట్టి పెరిగిన అమ్మాయి, మరి ఇప్పుడు ఈ ఉపవాసాలంటే తను చెయ్యగలదో లేదో అని చెప్పేసి అంటూ ఉంటే చేయాల్సిందే తప్పదు కుదరదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇక రోహిణి అయితే మనోజ్ని పక్కకు తీసుకెళ్ళి మనోజ్ నా వల్ల కాదు మనోజ్, నువ్వే చెప్పు, ఉపవాసాలంటే నా వల్ల కాదు అని అంటూ ఉంటే అమ్మ ఏం చేసినా కూడా మంచి కోసమే చేస్తుంది, ఇప్పుడు అమ్మకి చెప్పినా కూడా వినిపించుకోదు, రోహిణి వ్రతమే కదా చెయ్యొచ్చు కదా అని చెప్పేసి అంటుంటే ఇక రోహిణి అయితే చాలా కోపంగా అయితే వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ అయితే చిన్నగా ప్రభావతి దగ్గరికి అయితే వెళ్తాడు. అమ్మా అమ్మా రోహిణి చెయ్యలేదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే రే ఏంట్రా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, ఇదేదో మంచి కోసమే కదా జరుగుతుంది, ఇక నువ్వేం మాట్లాడొద్దు అని చెప్పేసి మనోజ్ని అయితే పంపించి వేస్తుంది. ఇక కల్పన అయితే బాలుతో నువ్వు చాలా మంచి వాళ్ళ ఉన్నారండి, ఎప్పుడు మేము ఏ ట్రిప్కి వెళ్ళినా మిమ్మల్ని పిలుస్తాము, నాకు హైదరాబాద్లో ఉన్నంతకాలం కూడా మీరే పికప్ డ్రాపింగ్లు చేయాలి అని అంటూ ఉంటే మేడం నేను ఎప్పుడు అవైలబుల్లోనే ఉంటాను, నా నెంబర్ మీ దగ్గరే ఉంది కదా, మీరు ఫోన్ చేయండి, నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అప్పుడే మీనా అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. ఏవండి మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి గుడికి రండి అని అంటూ ఉంటే ఏ నేను ఇప్పుడు స్కూటీ కొనిచ్చానని నాకు నువ్వేమైనా కొనిస్తున్నావా ఏంటి అని అంటూ ఉంటే అబ్బా అది లేదండి, ఒకసారి గుడికి రండి, అదే రోహిణి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు కదా, అందుకు మీ అమ్మ రోహిణి చేత మొక్కు తీరుస్తానంటుంది, మీరు కూడా రావాలంట అని అంటూ ఉంటే అయినా ఇప్పుడు పూజలు వ్రతాలు చేస్తే ఆ మలేషియాలో ఉన్న అతను ఏమైనా ఇక్కడికి వస్తాడా ఏంటి అని అంటూ ఉంటే ఏమోనండి అదంతా నాకు తెలీదు, మీ నాన్నగారు చెప్పమన్నారు నేను చెప్పాను అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. నాన్న చెప్పాడా సరే అయితే తప్పకుండా వస్తాను అని చెప్పేసి బాలు అయితే ఫోన్ పెట్టేస్తాడు. మేడం మరి వెళ్ళేదారిలో ఒక్క 5 నిమిషాలు మా వాళ్ళందరూ గుడికి వెళ్తున్నారు, ఒక్క 5 నిమిషాలు కనబడొచ్చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే కల్పన కాసేపు ఆలోచించి, మరి తొందరగా వచ్చేస్తావు కదా, నాకు మళ్ళీ లేట్ అవుతుంది అని అంటూ ఉంటే, మేడం నేను తొందరగానే వచ్చేస్తాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. సరే వెళ్ళిరా మరి, పికప్లు డ్రాపింగ్లకి నువ్వే కదా నాకు హెల్ప్ చేయాల్సింది, అలాంటిది నీకు ఏమాత్రం కూడా ఫేవర్ చెయ్యలేనా ఏంటి అని చెప్పేసి కల్పన అయితే అంటుంది. చాలా thanks madam, మీరు చాలా మంచివారిలో ఉన్నారు, ఎవరన్నా అయితే అస్సలు ఒప్పుకోరు, కానీ మీలో ఉన్న మంచితనం మిమ్మల్ని ఒప్పుకునేలా చేసింది అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక సరాసరి గుడికి అయితే వెళ్తారు. గుడి దగ్గర ఇక రోహిణి, మీనా ఇక అందరూ కూడా వచ్చేస్తుంటారు. ఇక రోహిణి చేత అయితే దండాలు పెట్టించు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. రోహిణికి అయితే ఏమీ అర్థం కాదు. దండాలంటే ఇలా తిరిగి పెట్టమంటారా అత్తయ్య అని అంటూ ఉంటే, ఇలా కాదు పొరువి దండాలు అని చెప్పేసి ఇక బోర్ల పడకేసి దండాలు పెట్టిస్తూ ఉంటారు. ఇక అప్పుడే మనోజ్కైతే ఫోన్ కాల్ వస్తుంది. మనోజ్ ఫోన్ మాట్లాడాలి అని చెప్పేసి గుడి బయటకైతే వస్తాయి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కల్పన అనుకోకుండా మనోజ్ని అయితే చూస్తుంది. మనోజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి కారులోనే దాక్కుని ఉంటుంది. ఇది ఇవాటి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.